హాయ్ అండి అందరికీ. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజైతే తొలి ఏకాదశి పూజను మా ఇంట్లో ఇలా అయితే జరుపుకున్నాను అనమాట. ముందుగా తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి నైవేద్యంకి అయితే రెడీ చేస్తున్నాను. నైవేద్యం అయితే పరమాన్నం రెడీ చేస్తున్నానండి. పాలు బెల్లంతో చేసే ఈ పరమాన్నం అయితే దేవుడికి శ్రేష్టమని చెప్తారు. అందుకని నేను ఈ పరమాన్నం అయితే రెడీ చేస్తున్నాను. నెక్స్ట్ అది ఉడికేలోపు అయితే నేను దేవుడి దగ్గరికి కావాల్సిన దీపారాధనకి సంబంధించినవన్నీ రెడీ చేసుకుంటున్నాను. అలాగే పువ్వులు కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా పరమాన్నం అయితే ఉడుకుతుందండి. ఇది రెడీ అయ్యేలోపు నేను అక్కడ అవన్నీ దేవుడి దగ్గర ఏమేమి కావాలో అవన్నీ సిద్ధం చేసుకున్నాను అనమాట. ఈ ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి లేదా శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ తొలి ఏకాదశి రోజు విష్ణుమూర్తి నిద్రలోకి వెళ్ళి మరలా కార్తీక మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటారని చెబుతారు. ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే మంచిది. మీ శక్తి కొలది ఉండగలిగితే ఉండండి. నేనైతే ఫస్ట్ దీపారాధన చేసి ఆచమనం అయితే చేసుకున్నానండి. ఆచమనం అయిన తర్వాత ధూపం అయితే సమర్పించాను. అలాగే నెక్స్ట్ విష్ణు అష్టోత్తరం అయితే చదువుకున్నాను అనమాట. అష్టోత్తరం పూర్తయిన తర్వాత దీపధూప నైవేద్యములు సమర్పించాను. లాస్ట్గా హారతిచ్చి కొబ్బరికాయ అయితే కొట్టి నా పూజను అయితే పూర్తి చేసుకున్నానండి. ఇది మా ఇంటి తొలి ఏకాదశి పూజ. నేనైతే ఇలా చేసుకున్నాను. నాకు ఎలా అయితే వచ్చో అలా చేసుకున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.